అయోధ్యను ఏముని శాపం నుంచి రక్షించడానికి లక్ష్మణుడు తన ప్రాణ త్యాగం చేయాల్సి వచ్చిందంటే హిందువుల పవిత్ర పురాణం గ్రంథం ramayanam. ఈ పురాణం గ్రంథం చదివినా విన్నా మానవుల నడవడిక గురించి తెలుస్తుందని నమ్మకం. ఈ ramayanamలో శ్రీరాముడు తనకు ఇష్టం లేకుండా తన ప్రియమైన తమ్ముడు లక్ష్మణుడికి మరణ శిక్ష విధించవలసి వచ్చిన సంఘటన ramayanamలో వర్ణించబడింది. పురాణాల కథ ప్రకారం శ్రీరాముడు రాజ్యాన్ని పాలిస్తూ రాజుగా తన విధులను నిర్వర్తిస్తున్నాడు. ఈ నేపథ్యంలో అయోధ్యను రక్షించడానికి లక్ష్మణుడికి మరణశిక్ష విధించవలసి వచ్చింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అయోధ్యను ప్రమాదంలో పడిన సమయంలో లక్ష్మణుడు ప్రాణాలను బలి ఇవ్వవలసి వచ్చింది. ఈ రోజు ప్రాణసమనుడైన లక్ష్మణుడిని శిక్షించి అయోధ్యపురిని రక్షించాడు. అయోధ్యకు రాజు శ్రీరాముడు. రావణుడిని సంహరించిన శ్రీరాముడు లంక నుండి అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు అతనికి ayodhya ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత శ్రీరాముడికి పట్టాభిషేకం జరిపి అయోధ్యకు రాజుగా నియమింపబడ్డాడు. ఆ తర్వాత శ్రీరాముడు ayodhya రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని రాజ్యపాలన ప్రారంభించాడు. శ్రీరాముని కలవడానికి వచ్చిన యమధర్మరాజు. ఒకరోజు యముడు శ్రీరాముడిని కలవడానికి అయోధ్యకు వచ్చాడు. చర్చను ప్రారంభించే ముందు తనకు రాముడికి మధ్య సంభాషణ జరిగినప్పుడు ఇద్దరి సంభాషణ జరుగుతున్న సమయంలో మధ్య ఎవరూ రాకూడదు అనే కండిషన్ పెట్టాడు యముడు. మధ్యలో అచ్చి ఎవరు ఆటంకం కలిగించినా మరణశిక్ష విధిస్తానని వాగ్దానం చేయమని రాముడిని యముడు కోరాడు. దీని తరువాత శ్రీరాముడు లక్ష్మణుడు రాముడు యముడు మాట్లాడుతున్న రూంకు కావలా ఉన్నాడు. యముడితో తన సంభాషణ ముగిసే వరకు ఎవరినీ అక్కడికి అనుమతించవద్దని చెప్పాడు. రాముడు తన తమ్ముడైన లక్ష్మణుడికి వెల్లడించాడు. దుర్వాస మహర్షి రాక లక్ష్మణుడు తన అన్న రామయ్య ఆజ్ఞను అనుసరించి ద్వారపాలకుడిగా గది బయట నిలబడ్డాడు. అదే సమయంలో దూర్వాస మహర్షి రాముడి దర్శనం కోసం వచ్చాడు. అక్కడ గదికి ద్వారపాలకుడుగా నిలిచిన ఉన్న లక్ష్మణుడిని చూసి అక్కడకు వెళ్లి దుర్వాస మహర్షి వెళ్లి తన రాకను శ్రీరామునికి తెలియజేయమని చెప్పాడు. అయితే దుర్వాస మహర్షి కోరికను లక్ష్మణుడు సున్నితంగా తిరస్కరించాడు. ముని దూర్వాసనకు కోపం. లక్ష్మణుడు అతని అభ్యర్థనను తిరస్కరించడంతో దుర్వాస మహర్షి కోపం వచ్చింది. తన కోరినకు పట్టించుకొని లక్ష్మణుడు వైపు చూస్తూ ayodhya మొత్తాన్ని శపిస్తానని చెప్పాడు. దుర్వాస ముని కోపాన్ని చూసిన లక్ష్మణుడు అయోధ్యలోని ప్రజలను శాపం నుంచి రక్షించడానికి ప్రాణత్యాగం చేయాలని నిర్ణయించుకున్నాడు.
లక్ష్మణుడు శ్రీరాముని ఆజ్ఞను ధిక్కరించి లోపలికి వెళ్లి దుర్వాస మహర్షి రాక గురించి శ్రీరామునికి తెలియజేశాడు. జల సమాధి అయిన లక్ష్మణుడు తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్న శ్రీరాముడు లక్ష్మణునికి మరణశిక్ష విధించవలసి వచ్చింది. అప్పుడు రాముడు మదిలో సందిగ్ధం స్థితి నెలకొంది. తన గురువైన వశిష్ఠుడిని ధ్యానిస్తూ మార్గాన్ని సూచించమని అడిగాడు. అప్పుడు గురుదేవులైన వశిష్ఠ మహర్షి తనకు ఇష్టమైన దానిని త్యాగం చేయడం మరణానికి సమానమని చెప్పాడు. నువ్వు కూడా లక్ష్మణుడిని త్యాగం చేయాలని చెప్పాడు. తమ గురువు చెప్పిన విషయం విన్న లక్ష్మణుడు తన అన్న రామయ్యతో మాట్లాడుతూ, నువ్వు పొరపాటున కూడా నన్ను విడిచిపెట్టకు. నీకు దూరంగా ఉండడం కంటే నీ వాగ్దానాన్ని పాటించి మృత్యువును ఆలింగనం చేసుకోవడం మేలు అని రాముడితో అన్నాడు. అనంతరం లక్ష్మణుడు సరయు నదిలో కలిసి జలసమాధి అయ్యాడు. అలా శ్రీ మహావిష్ణువు శేషతల్పమైన శేషుడు లక్ష్మణుడుగా తన అవతారాన్ని చాలించాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.